అందరికీ నమస్కారం, రమేష్ RACHAPUDI నుండి. అదే అండి, ఈరోజు మధ్యాహ్నం అయితే ఊరు నుంచి రావడం జరిగింది. ఈరోజు అయితే మా పప్పీస్కు కొంచెం పాలు పెడదామని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే దానికి తల్లి పాలు సరిపోనట్టు కనబడుతుంది, కొంచెం ఎక్కువ అడుస్తూ ఉన్నాయన్నమాట. ఇన్ని రోజులు నేను లేనందువలన మా మిస్సెస్ దానికి పాలు పోయాలన్నా వద్దా అని ఆలోచిస్తూ ఉండింది. అదే నేను వచ్చినా కొంచెం దానికి పాలు కొంచెం పల్చాగా బాగా వేడి వేడి కాంచిన వేడి చేసిన తర్వాత మళ్ళీ కొంచెం చల్ల చేసి దానికి పాలు పెడదామనే ఉద్దేశంతో పాలు తాగుతాయో లేదో. దా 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 నన్ను బయటికి రండి, బయటికి రండి.
దా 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 దా.
ఈ రెండు పిల్లలు పప్పీస్ని అయితే తీసుకొస్తున్నాము. ఇంకోటి అక్కడే ఉంది. చూద్దాం ఇవి పాలు తాగుతాయి కదా, పాలు కొంచెం అలవాటు చేద్దాము. మరి పూర్తిగా తల్లిపాలు అయితే అది సరిపోకున్నట్టున్నాయి, చూద్దామండి. ఓకే అండి, చూద్దాము. పాలైతే కొంచెం లైట్గా పల్చగా కలిపినాం, మరి ఎక్కువ చిక్కగా లేకుండా. చిక్కగా ఉంటే కూడా మరి చిక్కగా ఉంటే కూడా మరి అవి అరిగించుకుంటాయో లేదో అని అరిగించుకుంటాయో లేదో చూద్దాం.
వీడియో ఆన్ చేయడం.
పాలు తాగుతాయో తాగువో. ఇంకా చిక్కగా ఉన్నాయి సుభాషిణి,
ఇంకా కొన్ని నీళ్ళు తేవాలా? ఫోటో కూడా తీద్దాం.
బాగా లక్షణంగా తాగుతుంది.
తాగుతున్నాయా?
చూడండి, పాలైతే బాగా తాగుతున్నాయి. పోయి పాలు తాగండి, పాలు తాగండి.
దీని ముందర లాగు. అదే అదే అదే. ఏ పాలు లాగకుండా ఆడికి పోతుంది.
తాగండి, పాలు తాగండి, పాలు తాగండి. చూడండి, పాలైతే బాగా తాగుతున్నాయి కొంచెం ఇష్టంగానే. అదే కొంచెం పాలు అలవాటు చేస్తే బాగుంటుందని. తాగు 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 పాలు తాగు, పాలు తాగు, పాలు తాగు, ఇంకా పాలు తాగండి.
ఏయ్ లక్కీ, దా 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 లక్కీ గో.
పాలు అయితే పర్వాలేదు, బాగానే తాగుతున్నాయి. కొంచెం పాలు అలవాటు చేస్తే మంచిది. ఇంకా మీరు ఏదైనా మీ మీ అభిప్రాయాలు ఉంటే, ఏదైనా లక్కీస్ పప్పి ఉండి అందరికీ దయచేసి కోరుకునే ఉంటే ప్లీజ్ దయచేసి మా వీడియోలను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి నచ్చితే కనుక. ఎందుకంటే షేర్ చేయడం వల్ల అందరికీ తెలుస్తుంది. తర్వాత వేరే వాళ్ళు కూడా కొంచెం స్ట్రీట్ డాగ్స్ని కేర్ చేసి కొంచెం దగ్గర తీసుకోవడానికి అవకాశం ఉంటుంది నా ఉద్దేశంతో దయచేసి షేర్ మాత్రం చేయడం మర్చిపోద్దండి. పట్టు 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 తాగుదా దా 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 దలకి దలకి తాగు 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 తాగు.
ఇగో.
ఓకేనా నాకు ఓకే అండి. ఇదండి ఈరోజు మా వీడియో. ఈరోజు అయితే మా లక్కీ లక్కీస్కి చిన్న లక్కీస్కి పాలు అయితే తాపించినాము. ఇంకా డైలీ కూడా కొంచెం కొంచెం పాలు అలవాటు చేద్దామని ఉంది. తర్వాత ఇంకొన్ని రోజులు నాకు సెరిలాక్ చేస్తాము. సెరిలాక్ తెచ్చి సెరిలాక్ కూడా పెడతాము. ఒకవేళ సెరిలాక్ అలవాటు అయితే పర్వాలేదు. ఇదండి మా వీడియో. మా వీడియో నచ్చితే కన్నా ప్లీజ్ లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అందరికీ ధన్యవాదములు. Thank you.